ప్రపంచవ్యాప్తంగా ఉన్న మున్నూరు కాపు వారిని ఒకే తాటిపైకి తీసుకొచ్చే ఆలోచనలతో గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ ప్రారంభించామని నిర్వాహకులు తెలిపారు. ఈ సంస్థ మొదటి కన్వెన్షన్ ఇటీవల Virginia లో వైభవంగా జరిగింది. 2 రోజులు ఘనంగా నిర్వహించిన ఈ వేడుకకు తెలుగు రాష్ట్రాల నుంచి రాజకీయ ప్రముఖులు హాజరై మహాసభను విజయవంతం చేశారు.
Going to release the GMA souvenir with a big round of applause. We want the audience to encourage us. The GMA souvenir. మీకందరికీ
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ఈవినింగ్కి వచ్చిన పెద్దలకు నమస్కారాలు, పిల్లలకి దీవెనలు, సోదరి సోదరీమణులందరికీ ధన్యవాదాలు. GMA గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ 7 ఖండాలలో ఉన్న ఒక దేశం కాదు, ఒక రాష్ట్రం కాదు, 7 ఖండాలలో ఉన్న మున్నూరు కాపులని ఏకతాటిపైకి ఒక వేదిక మీదకి తీసుకురావాలన్న ఉద్దేశంతో స్థాపించబడిన సంస్థ. భేదభావాలు లేకుండా, భేషజాలు లేకుండా, అంగు ఆర్భాటాలు లేకుండా, అహంకారానికి వెళ్లకుండా, ఎక్కడ తగ్గి ఉంటే ఎక్కడ ఒగ్గి ఉంటే ఎంత మంచిదో తెలుసుకొని ప్రవర్తించాలన్న ఉద్దేశంతో 11 మంది ఫౌండర్స్తో స్థాపించబడిన సంస్థ. ఈ సంస్థ స్థాపించడము 1.5 ఇయర్లో అయినా కానీ ఈ 1.5 ఇయర్లో 2000 కుటుంబాలని ఒక తాటి మీదకి తీసుకొచ్చి అమెరికా ఖండంలో, భారతదేశము కానీ వేరే అదర్ ఖండాలలో కానీ ఉన్న వాళ్ళందరినీ ఆహ్వానించి ఒక కుటుంబ సమ్మేళనము, అందరూ మా అక్కో తమ్ముడో చెల్లో ఇంట్లోనో పెళ్ళికి వచ్చినట్టుగా ఉంది, ఒక పండగ వాతావరణం ఉంది.
గ్లోబల్ మున్నూరి కాపు అసోసియేషన్ ఒక ఫస్ట్ కన్వెన్షన్ కాదు, ఫైనెస్ట్ కన్వెన్షన్ ఇది. అండ్ మనకి రాజ్యసభ టు మహాసభకు వచ్చేసిన వద్దిరాజు రవిచంద్ర గారు, I would say Gayatri Ravi గారు అండ్ ఫిలాంథ్రపిస్ట్ అండ్ ఎవ్రీథింగ్. మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ రావడం?
చాలా సంతోషంగా ఉంది. నేను మొదటిసారిగా యుఎస్ వచ్చాను. అది కూడా మన కోసం వచ్చాను. మన వాళ్ళను కలుసుకోవడం కోసం, అందరినీ ఒక సంఘటితం చేయడం కోసం, చైతన్యం చేయడం కోసం, మన వాళ్ళు చేసే పనులని చూసి తెలంగాణ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాల్లో మన వాళ్ళు ఏమేం చేస్తున్నారు బయట కంట్రీస్లలో అన్నీ ప్రజలకు చెప్పడానికి, వాళ్ళని చైతన్యపరచడానికి వాళ్ళు అడగగానే నాకు చాలా ప్రోగ్రామ్స్ పొలిటికల్గా కూడా తెలుసు, ప్రోగ్రామ్స్ ఉన్నప్పటికి కూడా నిన్న లాస్ట్ మినిట్లో కన్ఫర్మ్ చేసుకొని టికెట్ తీసుకొని రావడం జరిగింది.
అక్కడికి వెళ్ళి ప్రోగ్రాం చూసుకొని ఈ GMA global Munnuru association, Munnuru Kapu association ద్వారా రజనీకాంత్ గారిని, వెంకట్ గారిని వీళ్ళు చేస్తున్న ప్రోగ్రామ్స్ అన్నీ కూడా తెలంగాణ రాష్ట్రానికి మరియు ఆంధ్రప్రదేశ్ కూడా తెలియజేసి భారతదేశంలో ఉన్న తెలుగు మున్నూరు కాపులే కాకుండా బీసీలందరినీ కూడా ఒక ఐక్యం చేసే కార్యక్రమం దిశగా ప్రయాణం చేయాలని చెప్పేసి రావడం జరిగింది.
మనము పొన్నాల లక్ష్మయ్య గారితో మాట్లాడదాం.
ఇలాంటి సమావేశం జీవితంలో ఒక అదృష్టం. ఈ సమావేశాలు మనకు స్ఫూర్తినిస్తాయనేది నిర్వివాదాంశం. ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లే దిశలోపట ఇక్కడ ముందడుగు ఇది గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ మహాసభ. ఇది చాలా హర్షించదగ్గది, ఈ నిర్వాహకులను అభినందించదగ్గది. 10,000 మైళ్ళ దూరంలో ఉన్న ఈ దేశంలో అందరూ కలవడం ఒక చారిత్రక ఘట్టం అయితే, కలవడం దేనికోసం అనేది మరో చారిత్రక ఘట్టం. ఆ ఘట్టాల ద్వారా సాధించదగిన విషయాల మీద తెలుసుకోగలిగితే మరింత
మంచిదండి.
ఉద్దేశపూరితం.
మొట్టమొదటి సంవత్సరం 8-9 నెలల క్రితం పురుడు పోసుకున్నటువంటి జిఎంఏ రజనీకాంత్ గారు, వెంకట్ పెద్ది గారు వీరందరి ఆధ్వర్యంలో స్థాపితమైనటువంటి జిఎంఏ బ్రహ్మాండంగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా మొదటి సభలోనే తెలుగు ఉభయ రాష్ట్రాలే నుంచి ఇక్కడికి వచ్చి సెటిల్ అయిన మున్నూరు కాపు బంధువులు, కాపు బంధువులు, మిత్రులు అందరూ కూడా వచ్చి బ్రహ్మాండంగా ఆశీర్వదించారు. ఇది ముందు ముందు బాగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో నెలకొల్పినటువంటి సంస్థ ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. All the best for GMA.
ఇప్పుడు మనం వెంకట్ పెద్ది గారు, the president for the global Munnuru Kapu association, ఆయన ఫస్ట్ టైం కన్వెన్షన్ అంటున్నారు కానీ ఒక ఫైనెస్ట్ కన్వెన్షన్ తోటి మన ముందుకు వచ్చేసారు.
నమస్కారం అండి. First of all, I would like to thank you to TV9 for covering our first Global Munnuru Kapu Mahasabha convention in Virginia, USA. I'm the founder as well as president of first president GMA. ఈ రోజు మీ అందరికి తెలిసిన విషయమే, ఒక విషయం చెప్పాలా. ఈ యొక్క జిఎంఏ పుట్టింది ఎప్పుడు అంటే అయోధ్య రాముది ప్రతిష్టాపన అయోధ్యలో అయినప్పుడు ఆ రోజే రిజిస్టర్ చేశాం. అంటే దగ్గర దగ్గర 2 ఏళ్ళు కష్టపడి ఆ భగవంతుని ఆశీస్సులతో ఒక 2000 మంది కుటుంబాలను ఒక్క తాటికి తీసుకొచ్చిన దానికి మేము చాలా ఆ భగవంతుని ఆశీస్సులు అయితే తప్పక ఉంటాయి.
Guinness Book of World Records 2 సార్లు వచ్చింది. అది కూడా మ్యాజిక్ వేలో. అందరూ లైఫ్ లో మ్యాజికల్ కావాలి అంటే మ్యాజికే తన లైఫ్ జర్నీగా తీసుకున్న సామల వేణు గారు మన దగ్గర ఉన్నారు.
Yeah, I'm Samala Venu అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఈ గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ వారు నిర్వహిస్తున్న ఈ మహాసభకి ఎంత గర్వంగా, హ్యాపీగా, ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే కమ్యూనిటీ పరంగా అంత వరల్డ్ వైడ్ నుంచి అన్ని కంట్రీస్ నుంచి మన తెలుగు వాళ్ళు, ఎస్పెషల్లీ మా మున్నూరు కాపు వాళ్ళందరూ కలిసి ఒక గెట్ టుగెదర్ చేసుకున్నారంటే ఎంతో అంటే రంగరంగ వైభవంగా జరుగుతుంది ఇక్కడ. I'm really feeling very happy.
Hello అండి. First of all, thanks to TV9. So నా పేరు రజిత ఆకుల. నేను మ్యాట్రిమోని గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్కి మ్యాట్రిమోని చైర్. సో ఇది గ్లోబల్ మున్నూరు కాపు అసోసియేషన్ లాస్ట్ ఇయర్ స్టార్ట్ అయింది ఇది. సో వన్ ఇయర్లోనే ఇంత మంచి స్పందన వచ్చింది ఈ ప్రోగ్రామ్కి. ఇంకొకటి ఏంటంటే, మ్యాట్రిమోనీ సర్వీస్లో కూడా ఈరోజు మీరు చూస్తే, దీన్ని మేము ఫస్ట్ ప్రోగ్రామ్ చేస్తాం అనుకున్నప్పుడు మ్యాట్రిమోనీ క్రూజ్లో ప్లాన్ చేయడం అనేది చాలా వినూత్నంగా అనిపించింది.
Hi, you being the new generation, how do you feel about this community event and the convention tonight?
So far, I thought it was like really fun. I made a lot of friends, and it's really cool to see the guy again. And before, like, it was so cool just to see an Oscar winner for an Indian song, this is a really cool experience, in my opinion. I think it was like really cool. This whole event was like just really fun in general.
So this was my first convention, and I came in with no expectations. Same expect చేయలేదు. It went on for the past 2 days, and it's growing up in the US, it's like we don't have family here. Most of our family is like back in India కదా. So coming here, meeting everyone, it's like having a family in the US, seeing everyone coming together. I had a great time past 2 days. And yeah, there was the cruise yesterday. It was a matrimonial cruise. It was the first time that they did because it's the first convention.